Hi everyone, welcome to sukkuwithladdu channel. ఈ రోజు మనం కార్తీక మాసంలో స్వయం పాకం ఇస్తా ఉంటాం కదా, ఆ స్వయం పాకంలో నేను పర్టికులర్ గా నేను ఏమేమి ఇస్తున్నానని చెప్పి చెప్తాను. అలాగే ఇలాగే అందరూ ఇవ్వాలా అని కాదు, ఇంకా మీరు యాడ్ చేసుకోవాలనుకుంటే హ్యాపీగా యాడ్ చేసుకోవచ్చు. మనం కార్తీక మాసంలో బ్రాహ్మణులకి మనం దానం ఏం చేసినా కూడా మంచి ఫలితం వస్తుంది. మీకు బ్రాహ్మణులనే కాదు, ఎవరికైనా దాన ధర్మ కార్యక్రమాలు అనేవి మనకున్న దాంట్లో చేసుకోండి. మనకి లేనప్పుడు ఇంకా తెచ్చుకొని రెట్టింపు చేసుకొని అంటే ఖర్చు చేసుకొని అయితే కనుక చేసుకోవద్దు. నేను ఏమేమి ఇస్తున్నాను అన్నది అయితే కనుక మీకు చెప్తాను. ఫస్ట్ మా అత్తగారు ఎప్పుడు బియ్యం కార్తీక మాసంలోనే కాదు ఎవ్వరికి దానం ఇచ్చినా కూడా 3 గ్లాసులు బియ్యం ఇవ్వమని చెప్తారనమాట. అంటే మాది పావు కేజీ గ్లాస్ ఉంటది, కొంచెం ఎక్కువే. ఇప్పుడు ఆ 3 గ్లాసులు అయితే గనక ఆవిడ ఆ లెక్క చెప్పారు, నేను ఆ లెక్క ఇస్తాను. ఆ 3 గ్లాసులు బియ్యంతో పాటుగా అలాగే ఈ బియ్యం మీరు వాడుకునేది ఏదైతే ఉంటుందో అవే ఇచ్చుకోవచ్చు. లేదు మీకు రేషన్ బియ్యం వాడుకుంటే రేషన్ బియ్యం ఇచ్చుకోండి, అందులో తప్పు అయితే కనుక ఏం లేదు. ఆ బాస్మతి రైస్ ఇవ్వాలి లేదంటే సోనా మసూరి బియ్యం ఇవ్వాలనే లెక్క అయితే ఎక్కడ లేదనమాట. అలాగే బియ్యంలో కొంచెం కల్లుప్పు గాని నార్మల్ సాల్ట్ గాని వేయండి, కల్లుప్పు. అలాగే ఈ బ్రాహ్మణులకు మనం దానం ఇచ్చేటప్పుడు ఎప్పుడైనా కూడా వాళ్ళకి ఇంటిల్లి పాది ఒక్క పూటైనా కనీసం మన పేరు చెప్పుకొని భోజనం చేసే విధంగా ఉండాలి. అలాగే ఇవి ఇప్పుడు ఇలాగున్నాయి కదా, వీటిని అన్నిటిని ఒకే కవర్లో వేసేస్తే అది బాగోదు కాబట్టి ఎట్లకై సపరేట్ గా ప్యాకింగ్ చేసుకోవాలి బియ్యం. అలాగే నేను ఒకప్పుడు కందిపప్పు ఇచ్చుకుంటున్నా. అలాగే చింతపండు, బెల్లం, రాసి ఉసిరికాయలు, మనం ఉసిరికాయలు దానం రూపంలో కూడా ఇస్తాం కదా, రాసి ఉసిరికాయలు కూడా నేను పెట్టుకున్నాను. ఈ సంవత్సరం అయితే కనుక రాసి ఉసిరికాయలు కూడా ఇస్తున్నా. అలాగే పచ్చిమిరపకాయలు ఏవైతే ఉంటాయో పచ్చిమిరపకాయలు, కరివేపాకు. అలాగే ఇక్కడ ఇవి చిరుధాన్యాలు అంటారు కదా, నా దగ్గర రాజ్మా ఉంది, రాజ్మాని అయితే కనుక పెట్టుకున్నా. వీటిని అన్నిటిని కూడా నేను ప్యాక్ చేస్తాను అనమాట. మీకు మళ్ళీ చెప్తున్నా, ఇవే ఇవ్వాలంటే ఇంతకన్నా ఎక్కువ ఇచ్చుకోవాలన్నా ఇచ్చుకోవచ్చు. అలాగే మన పోపుల బాక్స్ లో ఐటమ్స్ ఉంటాయి కదా, వాటిని కూడా ఇచ్చుకుంటున్నా. ఇదేంటంటే జీలకర్ర, ఆవాలు, చిరుధాన్యాల్లోనే శనగలు పెట్టుకున్నా. మీరు ఏ శనగలు ఉంటే ఆ శనగలు పెట్టుకోవచ్చు. వాము, నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకి మినపప్పు ఉంటది కదా, సాయి మినపప్పుతో పాటుగా ఎండుమిరపకాయలు పెట్టుకుంటున్నా. అలాగే ఏవి పెట్టుకోకూడదు, ఇవ్వకూడదు అంటే ఉల్లి, వెల్లుల్లి. మన పోపుల బాక్స్ లో వెల్లుల్లి ఉంటది కదా, వెల్లుల్లిపై తీసేసి మిగతా అన్ని హ్యాపీగా ఇచ్చుకోవచ్చు. ఉల్లి, వెల్లుల్లి, అలాగే అల్లం కూడా ఇచ్చుకోకూడదు అనమాట. మీరు కూరగాయల దగ్గరకు వచ్చేటప్పటికి ఉల్లి, వెల్లుల్లి, అల్లం కాకుండా మిగతా ఏవి ఉంటాయో అవన్నీ ఇచ్చుకోవచ్చు. అలాగే అతి ముఖ్యంగా మీరు బ్రాహ్మణులకి ఇలా స్వయం పాక ఇచ్చినప్పుడు తులసి దళాన్ని కూడా ఇవ్వండి. అలాగే ఆ తులసి దళం అనేది మనం నిత్యం పూజ చేసుకునే తులసి మొక్కలు అయితే కనుక కోసుకోకూడదు అనమాట. అలాగే ఈ కార్తీక మాసంలో కూడా అసలు తులసి మొక్కను తుంచకూడదు, అది గుర్తుపెట్టుకోండి. ఆ తులసి దళం కాకుండా మనకు బయట పూజ చేసుకోవడానికి ఉన్న తులసి దళాలు ఉంటాయి కదా, ఆ తులసి దళంలో ఒక తులసి దళాన్ని కూడా, అది కూడా నేను బ్రాహ్మణులకి దానం ఇవ్వడానికి నిమిత్తానికి నిన్ను తుంచుతున్నానమ్మా అని చెప్పి మీరైతే గనక అది తీసుకోండి. ఇప్పుడు బియ్యంతో అంటే నేను తీసుకున్న బియ్యం ఇంట్లో నలుగురున్నా కూడా ఒక పూటకు వస్తాయి అనమాట. మీరు ఆ రకంగా ఆలోచించండి. లేదు ఒక గ్లాస్ వేస్తే ఒక గ్లాస్ ఇద్దరు ఉన్నారనుకోండి ఇద్దరికి వస్తుంది కాబట్టి అలాగా మీరు ఇందుట్లో ఏ స్వయం పాకం కానీ కార్తీక మాసంలోనే కాదు ఎప్పుడైనా ఎక్కడైనా ఏవైనా దానాలు ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా దక్షిణ అనేది ఇవ్వండి. అది ఒక్క రూపాయి కానించి ఆపై మీ ఇష్టం అనమాట. మీరు ఎంత దక్షిణ ఇచ్చుకోవాలనుకుంటే అంత దక్షిణ ఇచ్చుకోండి. ఎందుకంటే కొంతమంది నువ్వుల్ని అలాగ దానాలు తీసుకునే వాళ్ళు ఉంటాయి కదా, వాళ్ళు పూజ చేసుకోవాల్సిన వాళ్ళు ఆ దానం తీసుకున్నారంటే వాళ్ళు కూడా దానం తీసుకోవడానికి శక్తి, తర్వాత ఉపశమనానికి బోల్డ్ అని చదువుకుంటా ఉంటారనమాట. ఇవి మేము ఒకసారి దానాలు ఇచ్చినప్పుడు మాకు చెప్పారు. అప్పుడు నల్ల నువ్వులు కందులు ఏవో నేను దానం ఇస్తే ఆయన చెప్పారనమాట. అవి మన చేతిలో పడకుండా మన వాటర్ వేసి మన చేతుల్లో నుంచి వాళ్ళ చేతుల్లోకి మన దోషం ఏదైతే ఉందో వాళ్ళు తీసుకొని వాళ్ళు కూడా దానికి ఉపశమనం చెప్పుకోవాలి కదా, అందు గురించి అని చెప్పి వాళ్ళకి ఖర్చు అవుతాయి, వాళ్ళకి ఇంట్లో ఫ్యామిలీ అంతా ఉంటది కాబట్టి ఆ ఉద్దేశంతో అయితే కనుక చెప్తున్నాను అనమాట. అలాగే ఈ దినుసులకు వచ్చేటప్పటికి ఇవి, అలాగే కొన్ని పెసళ్ళు నేను ఇలాగ అన్ని కవర్ ప్యాకింగ్ చేస్తాను, మీకు చూపించడానికి చూపిస్తున్నాను అనమాట. అన్ని ఇలా కవర్, ఎందుకంటే ఒకవేళ వాళ్ళు అమ్మేసుకోవాలి అని అనుకున్నారనుకో వాళ్ళు కూడా చూసుకుంటారు కదా, వాళ్ళకి ఏది అమ్ముకోవాలని వాళ్ళు సపరేట్ చేసుకున్నప్పుడు ఇవి సపరేట్ చేసుకుంటారు అని నా ఉద్దేశం అనమాట. వాళ్ళు ఏం చేసుకున్నా మనం దానం ఇస్తున్నాం, తర్వాత వాళ్ళు ఏం చేసుకుంటారు అన్నది వాళ్ళ ఇష్టం. అలాగే టమోటా కూరగాయల దగ్గరకు వచ్చేటప్పటికి నేను మార్కెట్ చేసుకున్నవి ఏవైతే ఉన్నాయో అవి ఇస్తున్నా. అరటికాయలు, దోసకాయలు, అలాగే పెరుగు ప్యాకెట్, పాల ప్యాకెట్ కూడా పెట్టుకొని ఇచ్చుకోండి. చిన్నదా పెద్దదా అన్నది కాకుండా మీరు పెరుగు ప్యాకెట్, పాల ప్యాకెట్ని కూడా యాడ్ చేసుకోండి. అలాగే నేను బీరకాయలు కూడా మార్కెట్ నుంచి తెచ్చుకున్నా, బీరకాయలు కూడా ఇస్తున్నాను. అలాగే ఒక కొబ్బరికాయ, వీటితో పాటుగా తోటకూరని మరి ముఖ్యంగా ఇచ్చుకోండి. ఈ తోటకూర మీరు ఆవులకు పెట్టాలన్నా ఆవులకు కూడా పెట్టుకోవచ్చు, లేదంటే దానంలో ఇది ఇచ్చుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. వీలు కుదిరినంత వరకు ఇప్పుడు మనకి ఈ సీజన్ లో తోటకూర దొరుకుతుంది కాబట్టి హ్యాపీగా అయితే కనుక తోటకూరని దానం కింద ఇచ్చేసుకోండి. అలాగే తులసి ఆకు చెప్పాను కదా, నేను తాంబూలం కింద అయితే కనుక ఇలాగా మనం తమలపాకుల్లో నా దగ్గర ఇప్పుడు మీకు దగ్గర చూపించేటప్పటికి నాకు అట్టుపళ్ళు లేవు, నేను బయట మార్కెట్లో తీసుకోవాలన్నమాట. అందుకని ఇలా దక్షిణ అయితే కనుక పెట్టుకొని వీటిని అన్నిటిని అయితే కనుక ఇస్తా. ఒకవేళ మీరు దీపదానం కానీ ఏవైనా దానం ఇవ్వాలంటే కనుక ఇలాంటి ఒక ప్లేట్ లో కొంచెం బియ్యం వేసుకొని దీపం దానాన్ని అయితే కనుక ఇవ్వండి. అలాగే శాలిగ్రామ దానం ఉంటది, దీపదానం, ఉసిరికాయ దీపదానం, మనకి ఆవు దూడ ఏదైతే ఉంటుందో ఆ దానాలు, చాలా రకాల దానాలు ఉంటాయి. మన శివాలయంలోకి వెళ్తే కనుక అంటే పంతులు గారు ఆల్రెడీ అక్కడ ఉంటారు. ఆ దానాలు ఇచ్చి మీరు ఏ దానం ఇచ్చినా కూడా దక్షిణ అనేది ఇవ్వండి, ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఒకవేళ మీరు బ్రాహ్మణులకి ఇవ్వడం మాకు ఇష్టం లేదు, మాకు రోడ్డు మీద చాలా మంది ఉన్నారు, వాళ్ళకి ఇచ్చుకోవడం అంటే హ్యాపీగా ఇచ్చుకోండి, అదైతే ఏం తప్పేం కాదు కదా. మీరు పూజలు చేసుకునే నిమిత్తం మీరు గుళ్ళకి వెళ్తారు కాబట్టి ఆ బ్రాహ్మణులకి ఇచ్చుకోండి. లేదు అనుకుంటే మీకు అక్కడ ఓకే నాకు ఓకే కాదు అనుకుంటే చక్కగా మనకి రోడ్డు మీద ఉన్న వాళ్ళు ఉంటారు కదా, చక్కగా ఇదంతా తీసుకుని వెళ్తే వాళ్ళు ఒక్క రోజైనా తింటారు కదా, అలాగైనా చేసుకోవచ్చు. లేదు మీ చేతులతో మీరే స్వయంగా వండి తీసుకొని వెళ్ళాలన్నా కూడా తీసుకొని వెళ్ళి వండి అయితే గనక పెట్టచ్చు. ఏమి చేసినా కూడా పుణ్యమే. ఇది కార్తీక మాసం అనే కాదు, ఏ రోజుల్లోనైనా మీరు ఏం చేయాలనుకున్నా ఆ దానాలు హ్యాపీగా చేసుకోవచ్చు. ఎవ్వరు ఏమి కాదంటారు కదా. మీ సాటిస్ఫాక్షన్ మీ మనశ్శాంతి కోసం చేసుకోవాలి. అది అందులోనూ గుర్తుపెట్టుకోండి, మనకి లేనప్పుడు దానం చేయడం కాదు, లేనప్పుడు అవి కొని ఇవి కొని మళ్ళీ అక్కడ అప్పు చేసి ఇక్కడ అప్పు చేసి కొని పెట్టే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి చెప్తున్నా. అలాంటి దానాలు ఏం అవసరం లేదు. మనం ఉన్న దాంట్లో ఇప్పుడు నా దగ్గర ఇవి ఉన్నాయి, నేను రోజు మేము నెలసరి తెచ్చుకునే సరుకుల్లోనే ఉంటాయి, ఆ సరుకుల్లోనే నేను కొంచెం కొంచెం ఇచ్చుకుంటున్నా. అలాగా ఇచ్చుకోవాలని ఇచ్చుకోవచ్చు, లేదు ప్రత్యేకించి మీకు ఇంకా ఎక్కువ డబ్బులు ఉన్నాయనుకో ఇంకా ఎక్కువ మొత్తంలో ఇచ్చుకోండి. అలాగే నూనె ప్యాకెట్ కూడా యాడ్ చేసుకోండి. నా దగ్గర నూనె ప్యాకెట్ లేదు, అందుకని నేనైతే ఇవ్వట్లా. అసలు దానంలో కూడా నేను నూనె అనేది ఇవ్వలేదన్నమాట. లాస్ట్ ఇయర్ ఉంటే నూనె ప్యాకెట్ ఇచ్చినట్టున్నా, ఈ ఇయర్ నా దగ్గర నూనె ప్యాకెట్ లేదు. మీరు పాలు పెరుగు ఇవన్నీ యాడ్ చేసుకొని చక్కగా ఇవ్వండి. ఇచ్చేటప్పుడు నేను ఒకటికి 10 సార్లు చెప్తున్నాను అని అనుకోవద్దు. ఏదైనా సపరేట్ గా ఇలాగా ప్యాకింగ్లు చేసుకోండి. ఇలా ప్యాకింగ్ చేసుకోవడం వల్ల ఏంటంటే వాళ్ళు అన్ని క్లమ్జీ అయిపోతే వండుకోవడం కష్టం, అంటే మళ్ళీ అవన్నీ ఏరుకున్నప్పుడు ఇలాంటి ఇలా ఇచ్చేసారని చెప్పి తిట్టుకుంటారు అనమాట. అలా తిట్టుకునే విధంగా కాకుండా చక్కగా ఇలా ప్యాక్ చేసేస్తే వాళ్ళు కూడా ప్యాకింగ్ ఓపెన్ చేసుకుంటారు. లేదంటే కనుక పొట్లం కట్టేయండి, పొట్లం కట్టేసుకొని ఇచ్చుకోండి. ఇలాగా ఇన్ని రకాలుగా అయితే గనక నేను నా దగ్గర ఉన్న వాటిని మాత్రమే, కూరగాయలైనా కూడా నా దగ్గర ఉన్న వాటిని మాత్రమే నేను తీసుకెళ్తున్నాను. కొత్తగా యాడ్ చేయాల్సింది ఏమైనా ఉంటుందంటే అవి అరటిపళ్ళు ఒకటి, తులసి దళం ఒకటి నేను యాడ్ చేయాలి. ఇంతకు మించి నా దగ్గర లేవంటే మేము డైలీగా ఏవైతే యూజ్ చేసుకుంటున్నామో అవి. క్యారెట్ అవి ఈ వీక్ తీసుకురాలేదు, అందు గురించి చెప్పి క్యారెట్ నేను ఇంక్లూడ్ చేయలేదు అనమాట. లేదు మీ దగ్గర ఆ కూరగాయలు, వంకాయలు, దొండకాయ, బెండకాయ ఇలాగ ఏ కూరగాయలు ఉన్నా సమస్తం ఇచ్చుకోవచ్చు. అలాగే ఉప్మా రవ్వలు ఉంటే ఉప్మాలు, సేమియాలు ఇలాగే ఏవైతే ఉన్నాయో అవి ఇచ్చుకోవచ్చు. నా దగ్గర సేమియా ఉంది మర్చిపోయాను, సేమియాని అయితే కనుక యాడ్ చేస్తాను. ఈ విధంగా నేను స్వయం పాకం ఇచ్చుకుంటున్నా. మీకు ఏ విధంగా నచ్చితే ఆ విధంగా ఇచ్చుకోండి. ఇవేమీ కాదు అంటే మేము డబ్బులు ఇచ్చేయాలనుకుంటే హ్యాపీగా అంటే అట్టుపులు అంటే తాంబూలంతో కూడిన దక్షిణం ఇచ్చి బ్రాహ్మణులకు నమస్కారం అయితే కనుక చేసుకోండి. వాళ్ళకి భోజనానికి సరిపడే విధంగా ఉండాలి. ఇది నేను చెప్పదలుచుకుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో ఏమైనా మిస్టేక్ ఉంటే కనుక నా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు అలా తెలియజేస్తే నేను నెక్స్ట్ టైం ఇప్పుడు నేను ఈ స్వయం పాకంలో ఏవైతే ఉన్నాయో అవి ఆపుకొని మిగతా ఇచ్చుకుంటా. లేదు ఇంకా ఏమైనా యాడ్ చేయొచ్చు అన్నా కూడా నాకు చెప్పండి, అవి యాడ్ చేసుకుంటాను. Thank you so much for watching.